అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త. ఆరోగ్య శ్రీ పథకంలో 25 లక్షల వరకు వైద్యం చేయించుకోవచ్చు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ ఆరోగ్య శ్రీ పరిమితి 25 లక్షలకు పెంచుతున్నట్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఆయన తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్లతో సీఎం జగన్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రధానంగా ఆరోగ్యశ్రీపై అవగాహన, పథకాన్ని 25 లక్షలకు పెంచడం, రోగులకు ఆరోగ్యశ్రీని దగ్గరకు చేర్చే కార్యక్రమాలను చేపట్టామన్నారు. రాష్ట్రంలో వైద్యం కోసం ఏ పేదవాడు అప్పుల పాలు కాకూడదని, ఆరోగ్యశ్రీని ఎప్పుడూ లేని విధంగా మరో ముందడుగుకి శ్రీకారం చుట్టామన్నారు సీఎం ys Jagan. YSR ఆరోగ్యశ్రీపై ప్రతి ఇంటింటికి వెళ్ళి అవగాహన కల్పిస్తామని చెప్పారు ముఖ్యమంత్రి. ఆరోగ్యశ్రీపై రోగికి ఉన్న ప్రతి డౌట్ను క్లియర్ చేస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి కార్డులు పంపిణీ చేస్తామని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆరోగ్య శ్రీ పరిధిలోకి వీలున్నంత ఎక్కువ కుటుంబాలను తీసుకురావాలనుకున్నామన్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 1059 ప్రొసీజర్స్ ఆరోగ్య శ్రీ కింద ఉండేవని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 1000 రూపాయలు చికిత్స ఖర్చు దాటితే ఆరోగ్యశ్రీలోకి తీసుకొచ్చామని గుర్తు చేశారు. ఉచిత ఆరోగ్య శ్రీ సేవలను మరిన్ని ఆసుపత్రులకు విస్తరిస్తామని, ఆరోగ్య శ్రీ ఆరోగ్య ఆసరా కింద సంవత్సరానికి 4100 కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. ఒక్క క్యాన్సర్కే 1900 కోట్లు ఖర్చు చేశామన్నారు. గతంలో ఆరోగ్య శ్రీ కింద క్యాన్సర్ లాంటి రోగాలకు వైద్యం ఖర్చు 5 లక్షలు దాటితే ఇచ్చేవారు కాదన్నారు. కీమోథెరపీ లాంటిది ప్రారంభిస్తే కేవలం 2-3 డోసులకే 5 లక్షల రూపాయలు ఖర్చు అయిపోతాయని, దీంతో ఇక ఆరోగ్య శ్రీ కింద వైద్యం చేయలేమని వెనక్కు పంపడం, లేదంటే నామమాత్రంగా వైద్యం చేసేవారన్నారు. 6 నెలల తర్వాత ఆ పేషెంట్కు మళ్లీ క్యాన్సర్ తిరగబెట్టడంతో వైద్యం అందక చనిపోయిన దుస్థితి ఉండేదన్నారు. ఇప్పుడు చికిత్స వ్యయంతో పని లేకుండా పూర్తి స్థాయి క్యాన్సర్ చికిత్స అందిస్తున్నామన్నారు సీఎం. ఆరోగ్య శ్రీ కింద పేదవాడికి ఉచిత వైద్యం అందించడమే కాకుండా వైద్యం అనంతరం వైద్యులు సూచించిన మేరకు విశ్రాంతి సమయంలో నెలకు 5,000 రూపాయల చొప్పున పేదవాడికి అందిస్తున్నామన్నారు. ఆరోగ్య శ్రీ మాత్రమే కాదు, వైద్య ఆరోగ్య శాఖలో 53,126 మంది డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ లాంటి వైద్య సిబ్బందిని నియమించామని చెప్పారు. మానవ వనరుల కొరత లేకుండా చర్యలు తీసుకున్నామని సీఎం ys Jagan తెలిపారు.
జాతీయ స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్పెషలిస్టు డాక్టర్ల కొరత 61% ఉంటే మన రాష్ట్రంలో కేవలం 3.96% మాత్రమే ఉందన్నారు. ఈ కొరతను కూడా అధిగమించేలా చర్యలు చేపడుతున్నామని, ఇక జాతీయ స్థాయిలో నర్సుల కొరత 27% అయితే మన రాష్ట్రంలో 0%గా ఉందని ఆయన చెప్పారు. జాతీయ స్థాయిలో ల్యాబ్ టెక్నీషియన్ల కొరత 33% అయితే మన రాష్ట్రంలో 0 స్థాయికి తెచ్చామని, 100కి 100% పోస్టులను భర్తీ చేశామని పేర్కొన్నారు. 2019కి ముందు రాష్ట్రంలో 11 ప్రభుత్వ వైద్య కళాశాలలు మాత్రమే ఉన్నాయని గుర్తు చేశారు సీఎం. కొత్తగా మరో 17 వైద్య కళాశాలలకు ప్రభుత్వ రంగంలో నెలకొల్పుతున్నామని, గతంలో 104, 108 వాహనాలు ఎక్కడున్నాయో కూడా తెలియని దుస్థితి ఉండేదన్నారు. నాడు 108 వాహనాలు కేవలం 336 మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఆదుకునేందుకు మొత్తం 2204 వాహనాలు అందుబాటులో ఉంచామన్నారు ముఖ్యమంత్రి ys jagan. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.